హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ లెవెన్. సుమిత్ ఇంట్లో మౌని హాల్లోనే కూర్చు కూర్చొని ఉంది భోజనం అయ్యాక. సుమిత్ ఏమో తన రూమ్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇక అలానే సాయంకాలం అయ్యింది. సుమిత్ రెడీ అయ్యి కార్ కీస్ తీసుకొని కిందకి వచ్చాడు. సుమిత్ వచ్చేసరికి కూడా మౌని అలానే కూర్చొని దీర్ఘంగా ఏదో ఆలోచిస్తూ ఉంది. ఏంటే ఇక్కడ నుండి ఎలా తప్పించుకోవాలి అని ప్లాన్స్ ఏమైనా వేస్తున్నావా ఏంటి అన్నాడు సుమిత్. సుమిత్ మాటలు విని లేదండి అంది మౌని. మరి అంతగా నువ్వు ఆలోచించడానికి ఏముంది? ఏం లేదు రా రామ్ గారు, అమ్మని ఒకసారి చూడాలని ఉంది. మీరు నన్ను ఒకసారి అమ్మ దగ్గరికి తీసుకువెళ్తారా అని అడిగింది భయంగానే. ఇప్పుడు నేను నిన్ను తీసుకొని ఊరంతా తిప్పాలి అంటావు అంతేనా? అయ్యో కాదు రామ్ గారు, నన్ను అమ్మ ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అంతే. నువ్వు అటు నుండి అటే ఎటైనా పారిపోతే ఎలానే, అసలే నేనంటే నీకు ఇష్టం లేదు అన్నావు కదా అన్నాడు సుమిత్ మౌనిని సమీపించి. నేనెందుకు వెళ్ళిపోతాను రామ్ గారు, నాకు మీతో పెళ్ళి అయిన విషయం గుర్తుంది. ఇలా మిమ్మల్ని వదిలేసి వెళ్ళేంత ధైర్యం నాకు లేదండి అంది మౌని. హో అవునా అంటూ దీర్ఘం తీస్తూ సుమిత్ పూర్తిగా మౌనిని తనకి హత్తుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అయితే నన్ను వదిలి వెళ్ళను అంటావు నేనేం చేసినా కూడా అంతేనా? నువ్వు ఇదే మాట మీద నిలబడవే, నా గురించి తెలిసి కూడా ఇంత ధైర్యంగా నాతో ఉంటున్నావు అంటే నిన్ను మెచ్చుకోవచ్చు తెలుసా? ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడ్డాక ఆ తాళి కట్టిన వాడు ఎలాంటి వాడైనా చివరి వరకు అతడి చేయి వదలకూడదు అని మా అమ్మ చెప్పింది నాకు. నేను ఆ తాళికి విలువ ఇస్తాను రామ్ గారు. నేను కట్టిన తాళికి విలువ ఇస్తావు, నాకివ్వవు అవునా అన్నాడు ఆమెనే చూస్తూ. నేను అనా అలా అనలేదండి అంది మౌని సుమిత్ కౌగిలిలో ఉండే. అని సరే ఇప్పుడు నీ బాధ ఏంటే? మీ అమ్మని చూడాలా? అవును రామ్ గారు, ఒక్కసారి చూసి వచ్చేస్తాను అంతే, ప్లీజ్ తీసుకువెళ్ళరా అని కళ్ళకి నీళ్లు తెచ్చుకొని అడిగింది మౌని. అరే ఇదేంటే అని మౌని కన్నీళ్ళు అతడి బొటన వేలితో తుడుస్తూ, నువ్వు ఏడుస్తే నువ్వు ఏడుస్తూ ఉంటే కూడా ఇంత క్యూట్గా ఉన్నావేంటే అన్నాడు స్మైల్ సైడ్ స్మైల్ చేస్తూ. మౌని ఇంకా అలాగే ఏడుస్తూ ఉండడంతో ఏ ఆపవే ఇక ఆ ఏడుపు అని, మీ అమ్మ ఏ హాస్పిటల్లో ఉందో తెలుసా నీకు అని అడిగాడు సుమిత్. మౌని ఊహు అంటూ తల అడ్డంగా ఊపింది.
మౌనిని అలా చూసిన సుమిత్కి చాలా క్యూట్గా అనిపించింది. మరి నీకు తెలియకపోతే నన్ను ఈ సిటీలో ఉన్న హాస్పిటల్స్ అన్నీ తిప్పాలి అని ప్లాన్ చేశావా ఏంటే? అన్నాడు. ఆహా లేదండి. అన్నిటికీ లేదండి, అది కాదండి, నేను అలా అనలేదండి అని మౌని అన్నట్టుగా అని అంత క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకే, నాకు నిన్నేదో ఏదో చేయాలి అనిపిస్తుంది మరి అని మౌనిని ఇంకా తన రూమ్లో తనలోకి అదుముకున్నాడు. మౌని భయంగా ఆ అనకొండ లాంటి పట్టు నుండి విడిపించుకోవాలి అని చూసింది. కానీ అది తన వల్ల అవ్వక బేలగా సుమిత్ వైపు చూసింది. ఏంటే ఆ చూపు, ఆ బక్క పర్సనాలిటీతో విడిపించుకుందామనేనా అన్నాడు. మౌని ఏం చేయలేక అలాగే ఉంది ఇక. హూ అర్థం అయింది కదా, మన నుండి తప్పించుకోవడం చాలా కష్టం బేబీ అని మౌనిని వదిలి సుమిత్ తమ్ముడు లోహిత్కి కాల్ చేశాడు. ఆఫీస్లో ఉన్న లోహిత్ స్క్రీన్ మీద అన్నయ్య అన్న నేమ్ చూసి అన్నయ్య ఇప్పుడు చేస్తున్నాడేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అన్నాడు. హూ ఎక్కడున్నావురా? ఆఫీస్లో అన్నయ్య. ఓకే, మౌని వాళ్ళ అమ్మ ఏ హాస్పిటల్లో ఉందో నీకు తెలుసా అని అడిగాడు సుమిత్. లోహిత్ అది విని మౌని ఎవరన్నయ్యా అని అడిగాడు అమాయకంగా నవ్వు ఆపుకుంటూ. అవతల ఆ నవ్వు సుమిత్కి వినబడితే ఎక్కడ తంతాడో అని భయపడి. రేయ్ ఎక్స్ట్రాలు చేయకు అన్నాడు సుమిత్ కోపంగా. అరే మౌని ఎవరు అంటే నువ్వు నా మీద సీరియస్ అవుతున్నావేంటన్నయ్యా అన్నాడు లోహిత్. హ తను నీకు వదిన అవుతుందిలే. అవునా, నాకు వదిన అయితే మరి నీకేమవుతుంది my dear brother? ఏదో ఒకటవుతుంది నీకెందుకురా అన్నాడు సుమిత్ విసుగుపడుతూ. అరే ముందు నువ్వు చెప్పు అన్నయ్య. హా నా పెళ్ళాం ఇక చాలా. అరెరే మా అన్నయ్య భార్య గ్రేట్ ఓకేలే. ఇంతకీ నువ్వే విషయం అడిగావు అన్నయ్య, నేను మర్చిపోయాను. రేయ్ నీ మామ నువ్వు నాకు దొరకాలి వెధవ, నీ రెండు కాళ్ళు విరగ్గొడతాను పనికి మాలిన ఎదవ. నీ సంగతి తర్వాత, ముందు నీకు ఆ హాస్పిటల్ తెలుసా లేదా చెప్పరా అన్నాడు సుమిత్. తెలుసు అన్నయ్య. అయితే చెప్పి ఏడు. అబ్బో ఏంటన్నయ్య మంచి గరం గరం మీదున్నావు, ఏంటి విషయం? రేయ్ నాకు కోపం తెప్పించావనుకో ఇప్పుడు ఆఫీస్కి వచ్చి మరీ తంతాను చెప్తున్నా. హూ అంత శ్రమ నీకెందుకులే గాని అడ్రస్ వాట్సాప్ చేస్తానులే. Okay bye.
వన్ మినిట్ అన్నయ్య. ఏంట్రా? వదిన నువ్వు బయటికి వెళ్తున్నారా అన్నయ్య? ఎంజాయ్ అన్నయ్య అన్నాడు లోహిత్ నవ్వుతూ. బయటకి కాదురా, ఏట్లోకి వెళ్తున్నాంరా, నువ్వు కూడా రా, నిన్ను కూడా అందులో ముంచితే పీడ పోతుంది. అమ్మో అంత పని చేయమాకన్నయ్య, అసలే అమ్మా నాన్నకి నేను ఒక్కడినే మంచి కొడుకుని అన్నాడు లోహిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి స్టోరీస్ కోసం please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.